పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటే POK, దీని మీద భారత్ తాత్కాలికంగా నియంత్రణ కోల్పోవడం మీద విదేశాంగ మంత్రి jaishankar సంచలన వ్యాఖ్యలు చేశారు. పేరు ఎత్తకుండానే కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన తప్పులే కారణమని ఆయన పేర్కొన్నారు. ఇండైరెక్ట్గా ఆయన నెహ్రూని దెప్పిపొడిచారు. ఒకరు చేసిన పొరపాటే దీనికి కారణమని తొలి ప్రధాని నెహ్రూని ఉద్దేశించి jaishankar వ్యాఖ్యానించారు. పరోక్ష ఆరోపణలు చేశారు. విశ్వబంధు భారత్ అనే కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్ విలీనం చేసుకునే విషయం మీద లక్ష్మణ రేఖ వంటివి ఉన్నాయంటే తాను నమ్మబోనని చెప్పారు. భారత్లో POK అంతర్భాగం అని తాను భావిస్తున్నట్టు తెలిపారు. కొందరి బలహీనతల వల్లే POK చేజారిందని, దాని మీద పట్టుకోల్పోవడానికి వారి పొరపాట్లే కారణమని నెహ్రూ మీద పరోక్షంగా ఆయన ఆరోపణలు చేశారు. విశ్వవేదిక మీద మన స్థానాన్ని బలంగా ఉంచుకోవాలని భావిస్తున్నానని ఆయన తెలిపారు. POK అనేది భారత్లోని అంతర్భాగమేనని విదేశాంగ మంత్రి jaishankar పేర్కొనడం ఇప్పుడు సంచలనంగా మారింది. కేవలం నెహ్రూ యొక్క బలహీనత వల్ల ఇదంతా జరిగిందని ఆయన ఇండైరెక్ట్గా ఆరోపించారు. అయితే మహారాష్ట్రలోని నాసిక్లో విశ్వబంధు భారత్ పేరుతో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మంత్రి ప్రసంగిస్తూ POK మీద కీలక వ్యాఖ్యలు చేశారు. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, పాకిస్తాన్తో బీజింగ్ సహకారం మీద కూడా jaishankar విమర్శలు గుప్పించారు. నేను చైనా రాయబారిగా ఉన్నాను. చైనా గత చర్యల గురించి మనందరికీ తెలుసు. ఈ భూమిని పాకిస్తాన్ లేదా చైనా తమదని చెప్పుకోలేదని మేము వారికి పదే పదే చెప్పాం. సార్వభౌమాధికారం ఉన్నవారు ఎవరైనా ఉన్నారంటే అది భారతదేశం మాత్రమే. మిగతా వాళ్ళు ఆక్రమిస్తున్నారు, మీరు అక్కడ నిర్మిస్తున్నారు, కానీ చట్టపరమైన హక్కు మాదే అని ఆయన పేర్కొన్నారు. చైనా పాకిస్తాన్ మధ్య అరవై మూడు సరిహద్దు ఒప్పందాన్ని కూడా jaishankar ఎత్తి చూపించారు. అక్కడ పాకిస్తాన్ దాదాపు ఐదు వేల భూభాగాన్ని చైనాకు అప్పచెప్పిందని అన్నారు. అరవై మూడులో పాకిస్తాన్ చైనా తమ స్నేహాన్ని ముందుకు తీసుకెళ్లడానికి అంగీకరించాయి. చైనాని దగ్గరగా ఉంచడానికి పాకిస్తాన్ ఆక్రమిత భూభాగంలో దాదాపు ఐదు వేల కిలోమీటర్ల డ్రాగన్కు అప్పచెప్పింది. ఈ ప్రాంతం భారతదేశానికి చెందినటువంటి ప్రాంతం అంటూ ఆయన వ్యాఖ్యానించారు.